ఈ నెల పదిహేనవ తేదీ నుండి జిల్లాలలో ఎంపిక చేసిన ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వినియోగిస్తూ సులభతరంగా విద్యా బోధన చేసేందుకు చర్యలు చేపట్టాలని విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా అన్నారు. గురువారం హైదరాబాద్ నుండి విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా విద్యాశాఖ సంచాలకులు నరసింహారెడ్డితో కలిసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విద్యా బోధనపై జిల్లా కలెక్టర్లు, విద్యాశాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ నుండి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఈ వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. ఏఐ కోర్సు ద్వారా విద్యార్థులకు బోధన చేసేందుకు వీలుగా ప్రతి పాఠశాలలో ఐదు కంప్యూటర్లు, అవసరమైన ఇంటర్నెట్ కనెక్షన్, హెడ్ ఫోన్స్, ఇతర సామాగ్రి అందుబాటులో ఉండేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ కార్యదర్శి సూచించారు. అమ్మ ఆదర్శ పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్లను ఉపయోగించి విద్యార్థులకు శిక్షణ ఇప్పించాలని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని అమలు చేసి ప్రాథమిక పాఠశాల విద్యార్థులు చదవడం, రాయడంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలనేది ప్రధాన ఉద్దేశమన్నారు. కంప్యూటర్లు, ఇతర సామాగ్రి కోసం స్వచ్ఛంద సంస్థలను, ఇతర సంస్థల నుండి సహాయం తీసుకోవచ్చని తెలిపారు. అలాగే ఆయా జిల్లాలలో అవసరమైన సామాగ్రి, ఇతర పరికరాలు వివరాలను తమకు పంపించాలని విద్యాశాఖ సెక్రటరీ సూచించారు. ఈ కాన్ఫరెన్స్లో జిల్లా విద్యాశాఖ అధికారి వాసంతి పాల్గొన్నారు.